హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హాయ్ అండి, ప్రైజ్ the lord. ఈ ఉదయకాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఈ లైవ్లోనికి కూడా వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ సమయంలో మీ ప్రార్థన అవసరతలు, అక్కరలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ కొరకు ప్రేయర్ చేస్తాము. ఎవరు కూడా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి వెళ్ళిపోవద్దు. మీ కొరకు ప్రార్థించేంత వరకు లైవ్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో దేవా, రాత్రికాలం అంతా కూడా మమ్మల్ని మీ సజీవమైనటువంటి రెక్కల క్రింద భద్రపరిచి ఏ తెగులు, ఏ అపాయము మా గుడారమును సమీపించకుండా మీ క్షేమాన్ని, కాపుదలను, నెమ్మదిని, భద్రతను, ఆరోగ్యమును, ఆయుష్ని మీరు మాకు అనుగ్రహించినటువంటి విధానమును బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయకుడా, మీకు వందనాలయ్యా. దయతో జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయమును మీరే మాకు అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తాం. సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో అడిగి వేడుకుని పొందుకున్న నా పరమ తండ్రి, ఆమేన్. ఓకే అండి, thank you so much అండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రె నీ దరికి చేర్చుకో యేసయ్యా. నిన్ను చేరే మార్గములో నేనుండగా ముళ్ళే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నిన్ను చేరే మార్గములో నేనుండగా ముళ్ళే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నా దారిలో వెలుగువై నా చెంతకు నీవు చేరు, నా దరికి నీ రావా నా యేసయ్యా. నా దారిలో వెలుగువై నా చెంతకు నీ చేరు, నా దరికి నీవు రావా నా యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. అందరూ ఉన్నను ఒంటరినైతిని, చెంతనే ఉన్నను నీకు దూరముగుంటిని. అందరూ ఉన్నను ఒంటరి గొర్రెనైతిని, చెంతనే ఉన్నను నీకు దూరముగుంటిని. నీతో నేను ఉండాలని, నీతో నేను నడవాలని ఆశతో ఉన్నాను యేసయ్యా. నీతో నేను ఉండాలని, నీతో నేను నడవాలని ఆశతో ఉన్నాను యేసయ్యా. తప్పిపోయినా గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. తప్పిపోయినా గొర్రెను నేను నీ దారికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయినా గొర్రెను నేను నీ దారికి చేర్చుకో యేసయ్యా. నీ దారికి చేర్చుకో యేసయ్యా. నీ దారికి చేర్చుకో యేసయ్యా. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you so much అండి. అలాగే బైబిల్ కూడా ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త రెండో అధ్యాయం చదవాలి ఈరోజు. మత్తయి సువార్త కంప్లీట్ చేసుకున్నాం.
మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరల కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన వెంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురు చేత మోయించుకుని అతని యొద్దకు ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా. దేవుడొక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకునిరి. వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకుని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకుని వారందరి ఎదుట నడిచిపోయెను. గనుక వారందరూ విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములను ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహింపరిచిరి. ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను. జనులందరూ ఆయన యొద్దకు రాగా ఆయన వారికి బోధించెను. ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవిని చూచి, నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, అతడు లేచి ఆయనను వెంబడించెను. ఆయన ఇంట ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా సుంకరులను పాపులను అనేకులు యేసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉండిరి.
ఇట్టి వారు అనేకులుండిరి. వారు ఆయనను వెంబడించువారైరి. పరిసయ్యులలోనున్న శాస్త్రులు ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి, ఆయన సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడుగగా, యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు. నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసము చేయుట కద్దు. వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయ్యుల శిష్యులను ఉపవాసము చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు. దీనికి హేతువేమని ఆయనను అడగగా, యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసము చేయదగునా? పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసం చేయతగదు గాని పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడు దినములు వచ్చును. ఆ దినములను వారు ఉపవాసం చేతురు. ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు. వేసిన యెడల ఆ క్రొత్త మాసిక పాత బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువగును. ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయడు. పోసిన యెడల ద్రాక్షారసము ఆ తిత్తులను పిగుల్చును, రసమును తిత్తులను చెడును. అయితే క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తిత్తులలో పోయవలెనని చెప్పెను. మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రుంచుచూ నుండిరి. అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడనిది వారేలా చేయుచున్నారని ఆయనను అడిగిరి. అందుకు ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొనినందున దావీదునకు అవసరం వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడూను చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడైయుండగా దేవ మందిరములోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సమ్ముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను కదా అని చెప్పెను. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి కొరకు నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో దేవా మరి మీ సన్నిధిలో మరొకసారి చేరి ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో జ్ఞాపకం చేసుకోనండి. వచ్చినటువంటి, రాలేనటువంటి, రానటువంటి ప్రతి బిడ్డను మీరే దీవించి ఆశీర్వదించండి. మేలుల చేత నింపండి. వారికి కావాల్సినటువంటి సమస్త సహాయం అనుగ్రహించండి. మారు మనసును దయచేయండి. సహాయకుడా, మరి నాయన నీ బిడ్డలకు కావాల్సినటువంటి సమస్త సహాయం మీరే అనుగ్రహించి నడిపించండి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడు అయినటువంటి తండ్రి, మీకు వందనాలు. వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. దేవా మీకు వందనాలు నాయన. మరి ఈ ఉదయకాల సమయంలో దేవా మరి ఎవరు రాలేకపోయినారు, దయతో క్షమించండి. మరి నాయన వచ్చినటువంటి మా కుటుంబాన్ని దీవించండి ప్రభా, ఆశీర్వదించండి. కుటుంబంలో కలిగినటువంటి ప్రతి ఒక్క నాయన ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నిటి నుంచి మీరు విడిపించండి. మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించండి నాయన. మీ దాసుడు ప్రయాణమై ఆఫీస్కి వెళుతూ ఉన్నారు. ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి, క్షేమాన్ని దయచేయండి. ఎటువంటి నాయన మోసంలో, ఎటువంటి చిక్కుల్లో, అపాయంలో పడిపోకుండా బిడ్డల చుట్టూ మీ కంచెను మీరు వేయండి. కాపుదల, భద్రత నీ బిడ్డలతో ఉంచి నడిపించండి. ఇచ్చిన బిడ్డలను కూడా దీవించండి ప్రభా. విద్య బుద్ధి ఎందుకు జ్ఞానం వయసు ఆ బిడ్డల వర్ధిల్లి మీకు సాక్షులుగా బ్రతుకున్నట్లుగా మీరే మీ కృప అనుగ్రహించి నడిపించండి. సమస్త విషయాల్లో తోడే నడిపించండి ప్రభా. అలాగే ఎమర్జెన్సీ ప్రేయర్ రిక్వెస్ట్ల కొరకు ప్రార్థిస్తున్నాను. ఎవరెవరైతే అటువంటి స్థితిలో ఉన్నారో వారందరికీ నేను అయ్యా రక్షణ దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభా. మిమ్మల్ని వెంబడించగలిగే కృప దయచేయండి. దేవా మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని కూడా స్వాధీనంలో ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు చేయబోతున్నటువంటి ప్రతి పనిలో మీకు ఆశీర్వాదము, సమృద్ధిని, సంతోషము మీరు కలిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని వచ్చిన ప్రతి ఒక్కరిని, రాలేనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇంకా దేవ ఎవరెవరైతే ప్రార్థన సహాయం కోరి ఉన్నారో వారందరికీ అవసరతను అక్కరలను మీరు తీర్చండి. మీ నామానికి మహిమ తెచ్చుకుని సమస్త విషయాల్లో మీరే తోడు నడిపించమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి వేడుకుని పొందుకున్న పరమ తండ్రి, ఆమేన్. Praise Lord. Thank you so much అండి. God bless you all of you.